హిరోషిమా నాగాసాకిలపై అణ్వస్త్ర దాడులు జరిగి నేటికి అనగా ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై తొమ్మిది ఏళ్లు. ప్రపంచాన్ని దిగ్భ్రాంతిలో ముంచేసిన తీరని విషాదం. జపాన్లో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టులో జరిగిన అణుబాంబు పేలుళ్లతో హిరోషిమాలో లక్షా నలభై వేల మంది, నాగాసాకిలో డెబ్బై నాలుగు వేల మందిని బలి తీసుకున్న ఉదంతం. ప్రపంచంలోనే తొలి అణుబాంబు దాడిగా పేరొందిన ఈ దాడుల ధాటికి విలవిల్లాడిన జపాన్ శత్రు దేశాలకు లొంగిపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్నాలుగున రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. హిరోషిమా డే సందర్భంగా ఈ ఘటనకు సంబంధించిన కొన్ని ప్రత్యేక సంగతులు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున జపాన్లోని హిరోషిమా నగరంపై అమెరికా అణుబాంబు జారవిడిచింది. ఎనోలా గే అనే American B twenty nine bomber Japan నగరం హిరోషిమాపై లిటిల్ బాయ్ అనే అణుబాంబును జారవిడిచింది. ఈ బాంబు పేలిన కాసేపట్లోనే ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతం నాశనమైంది. ఎనభై వేల మంది ప్రాణాలు కోల్పోగా ముప్పై ఐదు వేల మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయాలు, రేడియేషన్ ప్రభావంతో వేలాది మంది చనిపోయారు. మరో మూడు రోజులకు అంటే ఆగస్టు తొమ్మిదిన నాగాసాకి నగరంపై అమెరికా మరో భారీ అణుబాంబుతో దాడి చేసింది. హిరోషిమా అంటే జపనీస్ భాషలో విశాలమైన దీవి. దీవుల సమాహారమైన జపాన్లోని అతిపెద్ద దీవిలో ఉన్న పెద్ద నగరం హిరోషిమాపై యురేనియం టూ థర్టీ ఫైవ్తో తయారు చేసిన లిటిల్ బాయ్, నాగాసాకిపై ప్లూటోనియంతో తయారు చేసిన ఫ్యాట్ మ్యాన్ అనే అత్యంత పవర్ఫుల్ బాంబును ప్రయోగించింది. ఎనోలా గే అనే విమానం బరువు తొమ్మిది వేల పౌండ్లు, పొడవు పది అడుగులు. ఈ బాంబు నేలను తాకడానికి ముందే పదిహేడు వందల యాభై అడుగుల ఎత్తులోనే పేలింది. ఈ దాడికి ముందు హిరోషిమా జనాభా దాదాపు మూడు పాయింట్ నాలుగు లక్షలు కాగా తర్వాత అది ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షలకు పడిపోయిందంటే ఈ విధ్వంసాన్ని అర్థం. ప్రధానంగా జపాన్లో ఐదు నగరాలను ఎంచుకుంది. Kokura, Hiroshima, Yokohama, Niigata, Kyoto. ఈ దాడులకు యునైటెడ్ కింగ్డమ్ సమ్మతించింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పురాతన రాజధాని పట్ల అప్పటి సెక్రటరీ ఆఫ్ వార్ హెన్రీ సిస్టమ్స్కు ఉన్న అభిమానం కారణంగా క్యోటో తప్పించుకుంది. దానికి బదులుగా నాగాసాకి నగరం బలైంది. ఈ బాంబు పేలుళ్లలో బతికి బయటపడిన వారిని హిబాకుషా అంటారు. పేలుళ్ల ప్రభావంతో ఏర్పడిన రేడియేషన్, విషవాయువులు ప్రభావంతో బాధితుల మానసిక వేదన, బాధలు వర్ణనాతీతం. అణ్వాయుధాల వినాశకరమైన ప్రభావాన్ని కళ్లకు కట్టిన మారణ హోమం. ఇప్పుడు అణుయుద్ధం జరిగితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఉత్తర దక్షిణ అమెరికా ఘర్షణల మధ్య ఇప్పుడు అణుయుద్ధం జరిగితే ఎంతమంది చనిపోవచ్చు అనేది ప్రధానంగా వినిపించే ప్రశ్న.
అణు సంఘర్షణ ప్రభావాలను అధ్యయనం చేస్తూ సంవత్సరాలు గడిపిన జర్నలిస్ట్ అన్నీ జాకబ్సేన్ అంచనాల ప్రకారం అణు యుద్ధం ప్రారంభమైన డెబ్బై రెండు నిమిషాల్లోనే దాదాపు ఐదు బిలియన్ల మంది ప్రజలు చనిపోతారు. రేడియేషన్ ప్రభావం అత్యంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఓజోన్ పొర చాలా దెబ్బతింది కనుక అణు విస్ఫోటనాలు జరిగితే ఊహకందని విధ్వంసమే. అణుయుద్ధం నుండి బతికిన వారికి ఆహారం లభించదు. ఆకలితో అలమటించి పోషకాహార లోపంతో కృంగి కృశించి ప్రాణాలొదులుతారు.